కోనసీమ జిల్లా వ్యాప్తంగా ప్రశాంతంగా కొనసాగింది. జిల్లా ప్రధాన కేంద్రమైన అమలాపురంలో ఉదయం నుండి ఆర్టీసీ బస్సులు బయటికి రాకుండా అడ్డుకున్నారు. భారత్ బంద్ లో భాగంగా అమలాపురం, ముమ్మిడివరం, కాట్రేనికోన, పి గన్నవరం, అయినవిల్లి మండలాల్లో బంద్ ప్రశాంతంగా సాగింది. ప్రభుత్వం, ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలు, కళాశాలలు, వ్యాపార సముదాయాలు, వాణిజ్య బ్యాంకులు మూతపడ్డాయి. ప్రభుత్వ కార్యాలయాలను సైతం మూతపడ్డాయి. ఎక్కడికక్కడే గ్రామాలలో సైతం రోడ్లపైన మాల మహానాడు నాయకులు, కార్యకర్తలు, యువకులు పెద్ద ఎత్తున వర్గీకరణకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా పలువురు మాల మహానాడు నాయకులు మాట్లాడుతూ రాజ్యాంగానికి వ్యతిరేకంగా సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణకు తీర్పిచ్చిందని, వర్గీకరణ వద్దు, మాలలు పంతం మోదీ, చంద్రబాబు అంతమని నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో మాల మహానాడు నాయకులు, యువకులు పాల్గొన్నారు.
చంద్రబాబు అంతం, చంద్రబాబు అంతం, చంద్రబాబు అంతం, జై జై మాల, జై జై మాల. రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి. Down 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 down. జై జై మాల, జై జై మాల. వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు. జై మాల, జై మాల, జై మాల, జై మాల, జై మాల.
సుప్రీంకోర్టు ముసుగులో దళితులపై జరుగుతున్న దాడులు, సుప్రీంకోర్టు ముసుగులో దళితులపై జరుగుతున్న దాడులు, సుప్రీంకోర్టు ముసుగులో రాజ్యాంగం వెనక్కి తొక్కి మన దళితుల హక్కులపై జరుగుతున్న దాడులు.
జై మాల, జై మాల, జై మాల, జై మాల, జై జై మాల. మోడీ అంతం, మోడీ అంతం, చంద్రబాబు అంతం, చంద్రబాబు అంతం. జై మాల, జై మాల, జై జై మాల. వర్గీకరణ వెంటనే, వర్గీకరణ వెంటనే, వర్గీకరణ వెంటనే. జై మాల, జై మాల, జై మాల. మాకొద్దు, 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 మాకొద్దు. వర్గీకరణ బిల్లు వెంటనే, వర్గీకరణ బిల్లు వెంటనే.